Ramnath గారు నమస్కారం, welcome to the debate.
నమస్కారం.
యా, అదే కాళ్ళడ్డం పెడితే నీళ్ళు వస్తాయి ఆదిలాబాద్ జిల్లాకి అని చెప్పిన kcr ఇవాళ తుమ్మిడి హెట్టిని వదిలేసి కాళ్ళ నిజంగానే ఇంత భారీ పంప్ హౌజులు అవసరం లేనటువంటి తుమ్మిడి హెట్టిని వదిలేసి భారీ పంప్ హౌజులతోటి భారీ బాహుబలి మోటార్లు అని చెప్పి దాన్ని ఒక ఎలివేషన్ ఇచ్చి 3 బ్యారేజీలు కట్టి చివరికి ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ యొక్క ఎగ్జిస్టెన్స్ ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
మేము గతం నుంచి కూడా చెప్తా ఉన్నాం, మా రాష్ట్ర నాయకత్వం కూడా చెప్తుంది.
యా,
ఈ kcr గారు అప్పుడు ఉన్నటువంటి దీంట్లో అధికారులు ఎవరిని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయకుండా, నేనే 80,000 పుస్తకాలు చదివిన మేధావిని, లేకపోతే నేనే పెద్ద ఇంజనీర్ని అని చెప్పేసి అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి అధికారులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ కేవలం దాంట్లో కమిషన్ల కోసం అధికారులు దీంట్లో ముందుండి పనిచేసినట్లయితే ఈయన అనుకున్నంత లక్ష్యం నెరవేరదని చెప్పేసి అతనే ముందు దానికి సంబంధించినటువంటి వేల కోట్ల రూపాయలు దండుకోవటానికి ఆయన చేసినటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ కూడా జరిగినాయి.
ఓకే, యా, యా, ఓకే,
అందుకనే భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నది, ఇప్పుడు కూడా చెప్తున్నది, ఇటువంటి విషయాల మీద మామూలు ఎంక్వైరీలు కాకుండా సిబిఐ ఎంక్వైరీ కింద చేసినట్లయితే వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి.
యా,
గతంలో మరి మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఉదాహరణకు కాళేశ్వరం దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేసిన వ్యక్తి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత టీఆర్ఎస్తో లోపాయికార ఒప్పందం కుదుర్చుకున్నట్టు మరి వాళ్ళ అనుమానాలు వస్తున్నాయి. ఎందుకోసమంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టేసి చేతులు దులుపుకున్నారు.
okay,
కేవలం సిబిఐ ఎంక్వైరీ చేసినట్లయితే దీని వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చేటివి.
yeah,
ఇప్పుడు ప్రజలను దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాస్తవాలను బయటకు తీసుకురావడానికి ఇప్పుడున్న ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం వీటిని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
యా,
మీదికెళ్ళి మేము ప్రభుత్వం నుంచి మేము బీజేపీ వాళ్ళని రమ్మంటే రాలేదు అని చెప్పి చెప్తున్నారు. పోయి చేసేది ఏమున్నది, ఆల్రెడీ చూసిండ్రు. మా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా మాట్లాడారు, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని కమిటీ వేశారు. దాని మీద అన్నిటి కూడా సంబంధించినటువంటి విషయాల మీద మేము ప్రిపేర్ అయి ఉన్నాం. కానీ ప్రభుత్వం చేసేటువంటి విధానం ఏదైతే ఉందో అది సరైనది కాదని చెప్పేసి మేము వెళ్ళలేదు. ఇప్పుడు దాంట్లో వెళ్ళి చూసేది ఏం లేదు. ఆల్రెడీ మీడియాలో వస్తున్నాయి, ప్రతి దాంట్లో వస్తున్నాయి. కాలినడకన వచ్చేటువంటి కాలువలు ఏ విధంగా వచ్చినాయో మనకు కనబడుతున్నాయి.
yeah,
కేవలం కమిషన్ల కోసం, ఆర్భాటం కోసం, ఎన్నికలలో అడ్డదారుల అధికారంలోకి రావడం కోసం చేస్తున్నటువంటి ఏవైతే ప్రయత్నాలు ఉన్నాయో దాంట్లో ప్రజలను బలిపశువులు చేశారు.
yeah,
ప్రజాధనాన్ని లక్షల కోట్ల రూపాయలను దుర్వినియోగం చేసింది. దీనికి సంబంధించినటువంటి వ్యక్తులకు తప్పకుండా శిక్ష పడాలి. ఎందుకోసం అంటే ఇవాళ వాళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి మీద 1.5 లక్షల రూపాయల అప్పు పెరిగింది. అంటే 5,000 కోట్ల నుంచి ఇప్పుడు 6,000 కోట్లు, 6,000 కోట్ల రూపాయలకు అప్పు ఖజానా భారంగా మారింది. అంటే దీని పాపం ఎవరు? kcr గారు. మరి kcrని ఇవాళ బయటకు తీసుకొచ్చి దాన్ని ప్రజా కోర్టులో శిక్ష వేయాల్సినటువంటి ప్రభుత్వం kcrతో కుమ్మక్కైపోయి వీళ్ళిద్దరు కూడా లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని ఈరోజు ఈ విషయాలన్నీ కూడా పక్కదారి పట్టిస్తున్నారు.
ఏమంటారు?
ఇది వాస్తవం.
కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవన్నిటి మీద కూడా విచారణ చేపట్టాలి.
యా, అంటే రామ్నాథ్ గారు ఇక్కడ మన ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచిస్తున్నటువంటి సమస్య ఏంటంటే ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి kcr ఇచ్చిన హామీలు వాటిని పట్టించుకోకపోవటం, ఫలితంగా 10 స్థానాల్లో కేవలం 2 స్థానాలకే పరిమితం కావటం. దీని చుట్టూ మనం ఎక్కువగా ఈ అంశాన్ని సంబంధించినటువంటి చర్చలో ఉన్నాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి పూర్తి అవినీతితో కూడుకున్నటువంటి ఆధారాలను మేము తీస్తున్నాం.
యా
ఉదాహరణకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రిగా పనిచేసినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు, మాజీ మంత్రి గారు, ఆయన కుటుంబ సభ్యులు, ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు, పార్టీ నాయకులంతా కలిసి ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడున్నాయో మొత్తం కూడా భూతద్దంతో వెతికి వాటన్నిటి కూడా ఇలా కబ్జా చేయడం జరిగింది.
యా yeah
ఉదాహరణకు నిర్మల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద ముంపు గురైనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి D1 పట్టా భూములు, దీంట్లో దాదాపు 2000 ఎకరాల భూములు భూ కబ్జా గురైనాయి.
yeah yeah yeah
ఇది కేవలం అల్లోల కుటుంబానికి సంబంధించినటువంటి గౌతమ్ రెడ్డి కానివ్వండి, తిరుపతి రెడ్డి కానివ్వండి, ప్రశాంత్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ చుట్టరికం బంధువులు, అల్లోల కుటుంబానికి సంబంధించిన వాళ్ళే.
ఓకే
వీళ్ళ సర్వే నంబర్లతో సహా పేర్లతో సహా మేము ఆధారాలు చూపించి కలెక్టర్కు గతంలో మేము ఫిర్యాదు చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
yeah yeah
అదేవిధంగా అసైన్డ్ భూములు, అదేవిధంగా ప్రభుత్వ భూములు, ఇక్కడ ఉన్నటువంటి నిర్మల్లో చరిత్ర ఉన్నటువంటిది చెరువులు, కందకాలు, వీటన్నిటి కూడా కబ్జా గురి.
yeah yeah
అక్కడ kcr గారు రాష్ట్రాన్ని దోచుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రిగా పనిచేసిన ఇంద్రకరణ్ రెడ్డి దోచుకోవడం జరిగింది.
yeah
అందుకని వాళ్ళ స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు ఈ రోజే మేమంతా కలిసి జిల్లా కలెక్టర్కు దీని మీద మొత్తం కూడా పూర్తి వివరాలు మా దగ్గర ఉన్నటువంటి కొన్నిటి ఆధారాలను సేకరించి collector గారిని ఫిర్యాదు చేశాం.
yeah
ఆయన దాని మీద విచారణకు ఆదేశించిండ్రు. ఇప్పటికే కొన్ని భూములను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
yeah
ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. అయితే మేము చేసే డిమాండ్ ఒకటే, ఇలా kcr తన ఆలీబాబా 40 దొంగల ముఠా ఏదైతే ఉందో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేయాలా. ఏదైతే స్వాధీనం చేసుకున్న కబ్జా గురైనటువంటి భూములన్నిటి కూడా స్వాధీనం చేసుకొని అర్హులైనటువంటి నిరుపేదలు ఎందరో ఉన్నారు, భూమి లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇవి పంచినట్లయితే ఇది సామాజికంగా న్యాయం చేసినట్లయితుంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడుతుంది.
yeah yeah.